YSR Congress party manifesto విడుదలైంది. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటికే మినీ మేనిఫెస్టో పేరుతో super six పథకాలను అమలు ప్రకటించింది. పింఛన్ల పెంపుకు పైన హామీ ఇచ్చింది, వాలంటీర్ల జీతాలు పెంచుతామని హామీ ఇచ్చింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఇచ్చిన హామీలు, ఇంకా ఆయన పూర్తి స్థాయిలో మేనిఫెస్టో ప్రకటిస్తామంటున్నారు. మరి దాంట్లో ఏముంటుందో చూడాలి. కానీ ప్రస్తుతానికి ప్రకటించిన super six ఇచ్చిన ఇతర హామీలతోనే పోల్చి చూస్తే ఏ మేనిఫెస్టో అమలు చేయాలంటే ఎన్ని లక్షల కోట్లు కావాలి అన్న దానిపైన ఒక స్పష్టత వస్తుంది. అసలు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పథకాల అమలు సాధ్యమా కాదన్న దానిపైన కూడా ప్రజలందరికీ అవగాహన వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం డీబీటీ నాన్ డీబీటీ కింద ఏడాదికి సంక్షేమం కోసం, సంక్షేమ పథకాల కోసం 71,000 కోట్లు ఖర్చు పెడుతోంది. 71,000 కోట్ల చిల్లర అంటే 71,000 కోట్లు అనుకుందాం. దానికే ఏపీ శ్రీలంక అయిపోతుందని మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా మాట్లాడారు. అల్లకొల్లోలం అయిపోతుంది ఆర్థికంగా ఏపీ అన్నారు. సరే, ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు super six అంటూ 6 పథకాలను ప్రకటించారు. దాంతోపాటు ఇతర హామీలు ఇచ్చారు. super six పథకాల అమలుకే ఎంత అవుతుందో చూస్తే ఆడబిడ్డ నిధి అంటూ ఒక పథకాన్ని ప్రకటించారు. రాష్ట్రంలోనే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఇస్తామని సూపర్ సిక్స్లో చంద్రబాబు చెప్పారు. దీనికి ఏడాదికి ఈ పథకానికి ఒక్కదానికి 37,313 కోట్లు, అంటే 37,000 కోట్లు కావాలి. దీపం కింద ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నారు. దానికి 4,600 కోట్లు కావాలి. తల్లికి వందనం, అమ్మఒడి కాపీ పథకం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 ఇస్తామన్నారు ఏడాదికి. దానికి 12,450 కోట్లు కావాలి. అన్నదాత ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. దానికి 10,706 కోట్లు కావాలి. బస్సులు ఫ్రీ మహిళలకు, దానికి 2,500 కోట్లు ఏడాదికి. యువగళం గతంలో కూడా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, హామీ అమలు చేయలేకపోయారు 2014లో ఇచ్చిన హామీని. కానీ ఇప్పుడు మళ్ళీ పెట్టారు, ఒక్కొక్కరికి 3,000 రూపాయల చొప్పున 20 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దానికి 7,200 కోట్లు కావాలి. అంటే జస్ట్ సూపర్ సిక్స్లకే 74,803 కోట్లు, అంటే 74,000 కోట్లు, దాదాపు 74,000 కోట్లు ఓన్లీ సూపర్ సిక్స్కే. ఇవే కాదు, పింఛన్ పెంపుతామంటూ మరికొన్ని హామీలు కూడా ఇచ్చారు. పింఛన్లు 4,000 చేస్తాం, వికలాంగుల పింఛన్ 6,000 చేస్తామన్నారు. దానికి ఆ పింఛన్ల అమలుకి ఏడాదికి 36,684 కోట్లు, అంటే దాదాపు అది కూడా ఒక 37,000 కోట్లు కావాలి. బీసీలకు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు, దాన్ని 4,000కు పెంచుతామన్నారు. అది 4,000 ఇస్తామన్నారు, దానికి 6,249 కోట్లు కావాలి. వాలంటీర్ల జీతాలు 10,000 పెంచితే అదో 3,000 కోట్లు. 500 యూనిట్ల వరకు చేనేతకు ఉచిత విద్యుత్ ఇస్తే 355 కోట్లు కావాలి. super six కాకుండా ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకే మరో 46,000 కోట్లు కావాలి. అంటే super six, ఈ పింఛన్ల పెంపిణీ, ఇతర హామీలు అన్నీ కలిపితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల వాల్యూనే 1,21,000 కోట్లు ఏడాదికి కావాలి. 1,21,000 కోట్లు. jagan mohan reddy 71,000 కోట్లకే స్టేట్ అల్లాడుతుంటే చంద్రబాబు నాయుడు ఏకంగా తన అధికారంలోకి వచ్చిన వెంటనే 1,21,000 కోట్ల హామీలు ఇచ్చేశారు, విలువైన హామీలు ఇచ్చారు. అయితే ఇంతేనా అంటే ఇది కూడా కాదు. కొన్ని తప్పనిసరిగా అమలు చేయాల్సిన పథకాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డి వచ్చినా అందులో ఫీజు రియంబర్స్మెంట్కి 2,800 కోట్లు కావాలి, వసతి దీవెనకు 2,200 కోట్లు కావాలి, ఆరోగ్యశ్రీకి 4,400 కోట్లు కావాలి, సంపూర్ణ పోషణకు 2,200 కోట్లు, రైస్కు బియ్యానికి 4,600 కోట్లు, ఉచిత విద్యుత్కు రైతులకు ఉచిత విద్యుత్కు 11,000 కోట్లు కావాలి, గోరుముద్ద పథకానికి మరో 1,900 కోట్లు కావాలి. ఈ పథకాలు తప్పనిసరిగా అమలు చేయాల్సిన పథకాలకి ఏడాదికి 29,100 కోట్లు, అంటే 29,000 కోట్లు అనుకుందాం. ఇప్పుడు తప్పనిసరిగా అమలు చేసి తీరాల్సిన, ఏ ప్రభుత్వం వచ్చినా తప్పనిసరిగా అమలు చేసి తీరాల్సిన, మార్చడానికి వీలు లేని పథకాలకు 29,000 కోట్లు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన super six ఇతర హామీల ఖర్చు 1,21,000 కోట్లు, మొత్తం కలిపితే 1,50,000 కోట్లు. ఇప్పటికి చంద్రబాబు నాయుడు ఇంకా మినీ మేనిఫెస్టో లెవెల్లోనే ఇచ్చిన హామీల అమలుకే 1,50,000 కోట్లు కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 71,000 కోట్లు ఖర్చు చేస్తుంటేనే స్టేట్ అల్లాడుతోంది. అలాంటిది చంద్రబాబు నాయుడు తన సీఎంగా అయిన వెంటనే 1,50,000 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యం? సాధ్యమయ్యే పనేనా? ఇది కూడా 2014లో రైతు రుణమాఫీ హామీ లాంటివి ఈ హామీలా అన్న అభిప్రాయం అయితే తప్పనిసరిగా వస్తుంది. చేయాలన్న అభిప్రాయం ఆయనకు ఉండొచ్చు, కానీ స్టేట్ బడ్జెట్ అయితే సహకరించే ప్రసక్తే లేదు. ఇది అయ్యే పనే కాదు. సరే, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తారు అని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగానే చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తారా? ఒకవేళ సంపద సృష్టించాలంటే అధికారంలోకి వచ్చిన తొలి రోజే ఓం భీం భుష్ అంటానే లక్షల కోట్లు ఏం రావు. సంపద సృష్టించాలంటే దశాబ్దాలు పడుతుంది. సరే, చాలా ఫాస్ట్గా చేస్తానంటే కొన్నేళ్ళు పడుతుంది. అంటే అప్పటి వరకు సంపద సృష్టి జరిగే వరకు ఈ పథకాలన్నీ అమలు చేయరా? లేదు, అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచి ఈ పథకాలన్నీ అమలు చేస్తాము అని అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఏపీని శ్రీలంకగా మార్చేశారు ఆర్థికంగా అన్న ఆరోపణ వెనక్కి తీసుకుంటారా? అది పచ్చి అబద్ధమనే కదా. జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తొలి రోజు నుంటే ఈ పింఛన్ల పెంపు, ఈ పథకాలన్నీ ఎలా అమలు చేస్తారు తొలి ఏడాది నుంచే? అసాధ్యం కదా. సంపద సృష్టించారు చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఆయన ట్రాక్ రికార్డులోనికి వెళ్ళి చూస్తే చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడు ఈ రాష్ట్రాలు revenue లోటులో ఉన్నాయి. ఆయన దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్ళీ revenue మిగుల్లోనికి వెళ్ళిపోయాయి. 1995 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టేట్ revenue లోటులోనే నడిచింది. ఆ తర్వాత వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అవ్వగానే ఆ తర్వాత 10 ఏళ్ల పాటు, దాదాపు 9 ఏళ్ల పాటు revenue మిగుల్లో ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం నడిపింది. 2014లో మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవగానే మళ్ళీ ఏపీ revenue లోటులోనికి వెళ్ళిపోయింది. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తారు కాబట్టి భయమే లేదు అంటూ చేస్తున్న ప్రచారం ఎంతవరకు నమ్మదగ్గది?
71,000 కోట్ల సంక్షేమ పథకాల అమలుకే రాష్ట్రం అల్లాడిపోతూ ఉంటే ఏకంగా 1,50,000 కోట్ల రూపాయలు మినీ మేనిఫెస్టోనే అంటున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో మేనిఫెస్టోలో అద్భుతాలు ఉంటాయని మొన్నటి వరకు చెప్తూ వచ్చారు. కాబట్టి దాంట్లో ఇంకా హామీలు ఇస్తే ఇక ఈ రాష్ట్రంలో కేవలం సంక్షేమ పథకాలకే 1,50,000 కోట్లు ఏడాదికి ఖర్చు చేస్తే ఇక ఉద్యోగులకి జీతాలు ఇచ్చడానికైనా డబ్బు ఉంటుందా? మిగిలిన పనులు చేయడానికి కాసింతైనా డబ్బు ఉంటుందా? చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని ఈరోజు పోల్చి చూస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం అధికారంలోనికి ఉండడమే, అధికారంలోకి రావడమే పరమావధి అన్నట్టు కాకుండా ఈ రాష్ట్రము ముఖ్యమే, ఒక హామీ ఇచ్చిన తర్వాత అమలు చేయడం చాలా ముఖ్యం, కాబట్టి అమలు సాధ్యం కాదు కాబట్టి ఇంతకు మించి ఇవ్వలేమని ఆయన నిజాయితీగా ఈరోజు మేనిఫెస్టో ప్రకటించారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఆర్థిక పాఠాలు చెప్తూ ఉంటారు, కానీ ఆయన ప్రకటించిన హామీలు, సూపర్ సిక్స్లు, పూర్తి స్థాయిలో మేనిఫెస్టోలు మాత్రం ఈ రాష్ట్రాన్ని కంప్లీట్గా ఆర్థికంగా మరింత నాశనం చేస్తాయి, కానీ కోలుకునేలా ఎలా చేస్తాయి అనేది అయితే ఒక పెద్ద ప్రశ్న. కానీ దీనికి మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమాధానం ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రమే రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని వాదిస్తూ ఉంటారు. ఏదేమైనా మేనిఫెస్టోలు చూసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో చూసిన తర్వాత ఆయన గెలిచినా ఓడినా మాట తప్పని వ్యక్తిగానే మిగిలిపోతారు. ఎందుకంటే ఓడిపోతే ఇంకా ఓకే, గెలిచారనుకోండి ఆయన చాలా పద్ధతిగానే చాలా జాగ్రత్తగానే హామీలు ఇచ్చారు మళ్ళీ, కాబట్టి వాటిని అమలు చేయడం పెద్ద కష్టమేం కాదు, ఇప్పుడున్న ఫార్మేట్లోనే ముందుకు వెళ్ళిపోతాయి. చంద్రబాబు నాయుడు గెలిచినా ఓడినా ఆయనకు చాలా కష్టమే. గెలిచారనుకోండి మళ్ళీ ఈ పథకాలు అయితే అమలు చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి కంటే దారుణంగా ఉంటుంది ఇక్కడ పరిస్థితి, అమలు చేయడం సాధ్యం కాదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు మోసమే చేశాడు, నమ్మించి గొంతులు కోశాడు అన్న విమర్శలు తొలి వారం నుంచే మొదలవుతాయి. అంతకుమించి సాధించేది కూడా ఏమీ ఉండదు.